Tollywood star hero Ram Charan Kollywood ప్రముఖ దర్శకుడు శంకర్ కాంబినేషన్లో తెరకెక్కిన game changer movie రిలీజ్కు సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందిన ఆ సినిమా సంక్రాంతికి కానుకగా జనవరి పదవ తేదీన వరల్డ్ వైడ్గా భారీ స్థాయిలో థియేటర్లోకి సందడి చేయనుంది. త్రిబుల్ ఆర్ తర్వాత చరణ్ సోలోగా నటిస్తున్న సినిమా game changer కావడంతో ఆడియన్స్ భారీ అంచనాలు పెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా మంచి హిట్ కొట్టాలని ఆశిస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ లాగే రాజమౌళి సెంటిమెంట్ బ్రేక్ చేయాలని కోరుకుంటున్నారు. అదే సమయంలో మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు మేకర్స్ సినిమా నుంచి సాంగ్స్ అండ్ టీజర్ను రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ వచ్చింది. కానీ రిలీజ్కు మరో పదమూడు రోజులు ఉన్న థ్రిల్లర్ను విడుదల చేయలేదు. దీంతో ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. థ్రిల్లర్ రిలీజ్ చేస్తారని ఎందుకు ఇంత లేట్ అని మేకర్స్ను నిలదీస్తున్నారు. ఇప్పుడు ఓ ఫ్యాన్ ఏకంగా గేమ్ చేంజర్ మేకర్స్కు సూసైడ్ బెదిరింపుల లెటర్ రాసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. డిసెంబర్ చివరికల్లా థ్రిల్లర్ అప్డేట్ ఇవ్వకపోయినా, న్యూ ఇయర్ రోజు థ్రిల్లర్ రిలీజ్ చేయకపోయినా ఆత్మహత్య చేసుకుంటానని బెదిరింపులకు పాల్పడుతున్నాడు. అభిమానులు ఎమోషన్స్ను పట్టించుకోవట్లేదని ఆరోపించాడు. game changer movie టీంకు ఈశ్వర్ చరణ్ అన్న ఫ్యాన్ చింతిస్తూ రాయనున్నది ఏమనగా, సినిమాకు ఇంకా పదమూడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. మీరు ఏ విధమైనటువంటి థ్రిల్లర్ అప్డేట్ ఇవ్వట్లేదు. కనీసం అభిమానుల ఎమోషన్స్ను పట్టించుకోవట్లేదు. ఈ నెల ఆఖరు కల్లా థ్రిల్లర్ అప్డేట్ ఇవ్వకపోతే, న్యూ ఇయర్ సందర్భంగా థ్రిల్లర్ రిలీజ్ చేయకపోతే నేను ఆత్మహత్యకు పాల్పడతానని సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇట్లు మీ విధేయుడు చరణ్ అన్న భక్తుడు ఈశ్వర్ అంటూ రాసి ఉన్న లెటర్ వైరల్గా మారింది. థ్రిల్లర్ విడుదల కోసం ఆత్మహత్య చేసుకుంటానంటూ బెదిరించిన లేఖ సోషల్ మీడియాలో ప్రత్యక్షం అవ్వడం ఆందోళన కలిగించే విషయమే. బ్లాక్ మెయిల్ చేయడం ఎప్పటికీ కరెక్ట్ కాదని చెప్పాలి.